MM Thoughts ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
You Venkateswararao, C P I M L New Democracy జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు. ఈరోజు కామ్రేడ్ lenin శత వర్ధంతి. lenin అంటే రష్యా విప్లవాన్ని సాధించిన అధినేత, భూగోళంపై మొట్టమొదటిసారిగా సోషలిస్టు విప్లవాన్ని సాధించినటువంటి సిద్ధాంతకర్త, ఆచరణాత్మకంగా విప్లవాన్ని నిరూపించినటువంటి మహోపాధ్యాయుడు. కార్ల్ మార్క్స్, ఎంగెల్స్ రూపొందించినటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతం వెలుగులో రష్యాలో విప్లవాన్ని సాధించటానికి కృషి చేసి చివరికి విప్లవాన్ని విజయవంతం చేసినటువంటి ధీరోదాత్తుడు కామ్రేడ్ lenin. పూర్తి పేరు వ్లాదిమిర్ ఇలియనేవ్ ఉల్విచ్, కానీ lenin గాని అందరికీ ప్రసిద్ధి. కామ్రేడ్ lenin పద్దెనిమిది వందల డెబ్బైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జన్మించారు. lenin జన్మించిన ఒక సంవత్సరం తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ప్యారిస్ కమ్యూను జరిగింది. కామ్రేడ్ lenin రష్యా పరిస్థితుల్ని అర్థం చేసుకుని ఆ రష్యాలో విప్లవాన్ని సాధించడానికి కావలసినటువంటి సైద్ధాంతిక అవగాహన పెంపొందించుకున్నారు. కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి ఆ కమ్యూనిస్టు పార్టీలో కార్యకర్తగా చేరి కార్యకర్తగా, ఆర్గనైజర్గా, నాయకుడిగా, సిద్ధాంతకర్తగా, ఆచరణాత్మక విప్లవ యోధుడుగా నిరాడంబర జీవితాన్ని, ఆదర్శ జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తిగా, చివరికి రష్యాలో విప్లవాన్ని సాధించిన తర్వాత రష్యా అధినేతగా అనేక కోణాలలో కామ్రేడ్ lenin మనం చూడొచ్చు. ఆ విధంగా lenin గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే రష్యా విప్లవాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రష్యా కమ్యూనిస్ట్ పార్టీ అమలు చేసినటువంటి విప్లవ ఆచరణని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కార్ల్ మార్క్స్, ఎంగెల్స్ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలోనే కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళికను ఒకటి రూపొందించారు.
ఆయా దేశాల్లో ప్రజలు తిరుగుబాటు చేసి విప్లవాలను ఎలా సాధించవచ్చో వాళ్ళ యొక్క సిద్ధాంతం స్పష్టంగా చెబుతుంది. అయితే అది మోస మోసపోసిన సిద్ధాంతం కాదు, పిడివాదం కాదు. ఆయా దేశాల కాలమాన పరిస్థితులను బట్టి, ఆ దేశ అవసరాలను బట్టి విప్లవ సిద్ధాంతాన్ని ఈ కమ్యూనిస్టు ప్రణాళిక వెలుగులో రూపొందించుకుని అమలు చేయాలని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఆ విధంగా కామ్రేడ్ lenin రష్యాలో ఆనాడు జారు చక్రవర్తి పరిపాలన సాగిస్తున్న క్రమంలో ఆ కాలంలో జారు చక్రవర్తి పాలనలో ప్రజలు అనుభవిస్తున్నటువంటి కష్టాలు నష్టాలు చూసి, ప్రజలు అనుభవిస్తున్నటువంటి ఈ కష్టాలకు విముక్తి కోసం కమ్యూనిస్టు సిద్ధాంతమే సరైన విధానం అని చెప్పని నిర్ణయించుకుని దానికోసం అహర్నిశలు శ్రమించారు. ఈ విప్లవ సాధన కోసం కృషి చేస్తున్న క్రమంలో కామ్రేడ్ lenin జైలు జీవితాన్ని అనుభవించాల్సి వచ్చింది, ప్రవాస జీవితాన్ని అనుభవించాల్సి వచ్చింది, దేశ బహిష్కరణకు గురి కావాల్సి వచ్చింది. ఇలా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాడు. అయినా మొక్కవోని దీక్షతో విప్లవ సిద్ధాంతాన్ని, ఆచరణని నడిపించారు, విప్లవ పోరాటాన్ని నడిపించారు. పది సంవత్సరాల పాటు దేశ బహిష్కరణ విధించినప్పుడు రష్యా నుంచి వేరే చోటకు వెళ్ళి అక్కడ ఉండి ఇక్కడ రష్యాలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీకి నాయకత్వం వహించి, మార్గదర్శకత్వం వహించి, సూచనలు, సలహాలు, డైరెక్షన్ ఇచ్చి విప్లవాన్ని నడిపించడం కోసం కృషి చేశారు. అదే ఆ క్రమంలో పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా రష్యాలో విప్లవం జరిగింది. దాన్ని బూర్జువా ప్రజాస్వామిక విప్లవం అంటారు. అది పూర్తిగా సోషలిస్ట్ విప్లవం కాదు, ప్రజలకి పూర్తిగా ఉపయోగపడేది కాదు. ఆనాడు నుండి జారు చక్రవర్తి భూస్వామ్య జమీందారీ పరిపాలనకు వ్యతిరేకంగా బూర్జువాలు కూడా విప్లవంలో కలిసి వచ్చారు. అందుకే దాన్ని బూర్జువా ప్రజాస్వామిక విప్లవం అన్నారు. అయితే ఆ తర్వాత అసలైన సోషలిస్ట్ విప్లవాన్ని సాధించటం అవసరాన్ని నొక్కి చెప్పి ఆ సిద్ధాంతం ప్రకారం సరైన సోషలిస్ట్ విప్లవాన్ని సాధన కోసం కామ్రేడ్ lenin కృషి చేశారు. ఆ క్రమంలో సౌదీ సైబీరియాలో ప్రవాస జీవితాన్ని కూడా గడపాల్సి వచ్చింది. విదేశాల్లో ప్రవాస జీవితాన్ని స్వీడన్ లాంటి చోట గడపాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. తల్లిదండ్రులకు దూరమై, కుటుంబ సభ్యులకు దూరంగా ఉండి, అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరికీ దూరంగా ఉండి కూడా విప్లవ కృషిని సాగించినటువంటి చరిత్ర కామ్రేడు లెనిన్ది.
అన్నగారు ఈ విప్లవంలో మరణించారు, చెల్లెలు కూడా విప్లవంలో మరణించింది. అయినా ఎంతో ధైర్యంగా ఆయన విప్లవంలో ముందుకు సాగారు. అట్లా పంతొమ్మిది వందల పదిహేడు ఫిబ్రవరిలో మొట్టమొదటిసారిగా విప్లవాన్ని విప్లవ పోరాటాన్ని సాగించారు. అయితే అది పూర్తిగా సోషలిస్ట్ విప్లవ ప్రయాణం వైపు సాగన సాగని పరిస్థితిలో తిరిగి పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్ లేదా నవంబర్ విప్లవం ఏదైతే ప్రసిద్ధి చెందిందో ఆ విప్లవాన్ని నడిపించి అమలు చేసి విజయం సాధించి సాయుధ తిరుగుబాటు ద్వారా రష్యాలో జారు చక్రవర్తి పరిపాలన కూలగొట్టి, బూర్జువా ప్రభుత్వాన్ని కూలగొట్టి సోషలిస్టు రాజ్యాన్ని స్థాపించారు. ఆ విధంగా పోరాటాన్ని నడిపించటం, విజయవంతం చేయటం, విజయవంతం అయిన తర్వాత రష్యా అధినేతగా కామ్రేడ్ lenin ఆ దేశ అభివృద్ధికి, ఆ దేశ ప్రజల యొక్క అవసరాలను తీర్చడం కోసం ఎంతో కృషి చేసినటువంటి మహోపాధ్యాయుడు. కేవలం విప్లవ పోరాటమే కాకుండా సైద్ధాంతిక అవగాహనలో కూడా ఆయన ముందున్నారు. అందుకే పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలోనే ఆయన రాసినటువంటి పెట్టుబడి గ్రంథం చాలా ప్రసిద్ధి చెందింది. పెట్టుబడిదారీ విధానం అత్యున్నత దశే సామ్రాజ్యవాదం అనేటువంటి బుక్ కూడా ఆ ఆనాడున్నటువంటి సామ్రాజ్యవాద వ్యవస్థ యొక్క నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసింది. సామ్రాజ్యవాదం ఏ రోజుకైనా కూలిపోక తప్పదని, దాని స్థానంలో సోషలిస్టు వ్యవస్థ ఏర్పడుతుందని జోస్యం చెప్పటమే కాకుండా దాన్ని అమలు చేసినటువంటి వ్యక్తిగా కామ్రేడ్ lenin ఉన్నారు. ఆ విధంగా రష్యాలో విప్లవం విజయవంతం అయిన తర్వాత కూడా ప్రజల అవసరాలని సోషలిస్టు ప్రభుత్వం వెంటనే తీర్చలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆన అంతకుముందు ఉన్నటువంటి జారు చక్రవర్తి కాలంలో ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి నుంచి, ఆకలి మంటలు, ఆకలి కేకల నుంచి, దీన పరిస్థితి నుంచి ప్రజలని బయటపడేయటం కోసం lenin అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఆ క్రమంలో ప్రజలకి ప్రధానంగా రొట్టెను రొట్టె ముక్కని ఆహారాన్ని అందించటమే ఒక ప్రధాన సమస్యగా మారినప్పుడు, ప్రజలందరికీ ఆహారం అందించలేనప్పుడు ఒక రష్యా అధినేతగా తను కూడా భోగ అనేక సౌకర్య సకల సౌకర్యాలు అనుభవించడానికి అవకాశం ఉన్నప్పటికీ వాటికి దూరంగా ఉంటూ సాధారణ జీవితాన్ని గడుపుతూ ప్రజలకి ఏ స్థాయిలో ఆహారం అందుతుందో తను కూడా అదే స్థాయిలో ఆహారాన్ని తీసుకుంటూ ప్రజలకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. నిరాడంబరత, ఆదర్శం, మార్గదర్శి, స్ఫూర్తిదాతగా ప్రజలందరికీ కామ్రేడ్ lenin ఉన్నారు అనటానికి అనేక ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నాయి.
అనేక ఈ విప్లవ సాధనలో జైలు జీవితాన్ని అనుభవించారు, ప్రవాస జీవితాన్ని అనుభవించారు, కష్ట నష్టాలు ఎదుర్కొన్నారు, మరణ అంచులకు కూడా వెళ్ళి వచ్చినటువంటి చరిత్ర కామ్రేడు లెనిన్ది. ఆ విధంగా lenin ఒక ఆదర్శప్రాయమైనటువంటి మహోన్నత వ్యక్తిగా మన కళ్ళ ముందు కనిపిస్తారు. ఆయన విప్లవ రథసారథి, సిద్ధాంతకర్త, ఆదర్శ వ్యక్తి, స్ఫూర్తిదాత. అన్నిటికంటే మించి ప్రజల జీవన ప్రమాణాలకి తగ్గట్టుగా కమ్యూనిస్టులు ఉండాలి, కమ్యూనిస్టుల జీవన ఆచరణ ఉండాలి అని నొక్కి చెప్పి దాన్ని ఆచరించి అందరికీ మార్గదర్శిగా అందించినటువంటి వ్యక్తిగా కామ్రేడ్ లెనిన్ని మనం చూడొచ్చు. ఆ విధంగా రష్యా విప్లవ ఆదర్శంతో, కామ్రేడ్ lenin యొక్క ఆదర్శ స్ఫూర్తితో నేడు భారతదేశంలో విప్లవకారులందరూ, కమ్యూనిస్టులందరూ కూడా ప్రయాణం సాగించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈనాడు దేశంలో పరిపాలిస్తున్నటువంటి మోడీ షాల ప్రభుత్వం సాగిస్తున్న ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ సమరశీల పోరాటాలకు సమీకరించాల్సిన బాధ్యత విప్లవకారుల మీద ఉంది, విప్లవ శక్తుల మీద ఉంది. అయితే విప్లవ శక్తులు చాలా బలహీనంగా ఉన్నాయి. తమ బలాన్ని పుంజుకుని, శక్తిని కూడగట్టుకుని ఈ ఫాసిస్టు పరిపాలనకు వ్యతిరేకం పరిపాలనకు చరమగీతం పాడాల్సినటువంటి బాధ్యత విప్లవ శక్తుల మీద ఉంది. అది సాధించాలంటే ప్రజలందరినీ సమీకరించాలి, ప్రజలను చైతన్యపరచాలి, ఉద్యమాలు నడిపించాలి, తిరుగుబాటు చేయించాలి. ఒక నూతన ప్రజాస్వామిక విప్లవ వ్యవస్థను కూడా ఇక్కడ సాధించాల్సిన అవసరం ఉంటుంది. ఆ వైపుగా సాగే కృషిని చేయాలంటే lenin యొక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవటం, ఒక అడుగు వెనక్కేసి రెండు అడుగులు ముందుకేస్తామని ఒక ఏదైతే ఆయన చెప్పాడో దాన్ని అర్థం చేసుకోవటం, పెట్టుబడి గ్రంథంలో తను రచించినట్టు విషయాలను అర్థం చేసుకోవటం, ఇంకా అనేక తను చేసిన రచనలన్నింటినీ కూడా అర్థం చేసుకుని భారతదేశ పరిస్థితులకు అన్వయించుకుని చైనా విప్లవంలో అనుభవాలను కూడా తీసుకుని రష్యా, చైనాల, అదేవిధంగా తూర్పు యూరప్ దేశాల విప్లవాల అనుభవాలన్నింటి కూడా క్రోడీకరించుకుని భారతదేశంలో సరైన విప్లవ పంధాన్ని రూపొందించుకుని విప్లవకారులు ముందుకు సాగినప్పుడు మాత్రమే దేశంలో విప్లవ విజయవంతం అవుద్ది. ఆ విధంగా ఒక ఆదర్శవంతమైనటువంటి కమ్యూనిస్టు పార్టీ, సమర్థవంతమైన కమ్యూనిస్టు పార్టీ, కేడర్ కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి ఈ దేశంలో విప్లవం సాధించడానికి కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. కామ్రేడ్ lenin శత వర్ధంతి సందర్భంగా ఆ విధంగా భారతదేశ విప్లవ కమ్యూనిస్టులందరూ కూడా అటువంటి ఆచరణని, సిద్ధాంతాన్ని అమలు చేయటం కోసం పూనుకోవాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలందరూ ఈ విప్లవ పోరాటాలకు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.